హలో, ఆ నెంబర్.
దుర్గాలన్నీ బాగానే ఆడుతున్నట్టు 12 ఎకరాలు.
నాకు చెప్తే నేను కూడా వస్తాను. ఏం చేస్తారు వాళ్ళు?
ఆ?
బాగా.
ఇక్కడ ఏ ఏరియా అయినా ఏ ప్లేస్ అయినా మొదటి బొమ్మను తీసుకొచ్చేది మా ఆడబిడ్డలు. అది మాకెంతో గర్వంగా ఉంది. ఇక్కడ మా ఒక 45 కుటుంబాలు ఉన్నాయి. సరే, మనుషులంగా సహజంగా ఏవో చిన్న చిన్న సమస్యలు ఉన్నా మా కులం కోసం కానీ మా కట్టుపుట్టం కోసం కానీ మేమంతా ఐకమత్యంగా ఉండి ఈ చిన్న మేము వ్యవసాయ కుటుంబంలో పుట్టినా కూడా ఈ 5 గుంటల జాగా తీసుకొని ఒక బిల్డింగ్ కట్టుకోవాలనే కృతనిశ్చయంతో మా వాళ్ళందరూ పూర్తి సహకరించి మేమందరం కలిసి దీన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా శ్మశాన వాటిక కోసం కూడా ఒక 12 గుంటల ప్లేసును మేము సొంతంగా కొనుగోలు చేసి దానికి మన గౌరవనీయులు కవిత మేడం గారు ఒక 2 లక్షల రూపాయలు దానికి ఇచ్చినందుకు ఒక 2 పక్కల బేస్మెంట్ కట్టడం జరిగింది. తర్వాత మా కౌన్సిలర్ సరితా రమేశ్వరరావు గారు మరి కౌన్సిలర్ ఫండ్ నుంచి ఒక 15 లక్షలతో దాన్ని పూర్తి కాంపౌండ్ చేసుకోవడం జరిగింది. ఈ బిల్డింగ్ కూడా ఎక్స్చేంజ్ కోసం కూడా మన గౌరవనీయులు ఇప్పుడు ఎమ్మెల్యే దీనికి కూడా ఒక 10 లక్షలు అప్పుడు Jagtial ఫండ్ నుంచి పెట్టడం జరిగింది. అభివృద్ధిలో మేము అన్నింటిలో కూడా మేము కాకుండా కూడా ఇతర కులస్తులకు కూడా ఆదర్శంగా ఉండి ఇక్కడ మా పేరును ఎంతో కొంత మంచిగా చివరులకు కనిపించే విధంగా చేసుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది.
వేరే అయితే ఉప్పరిపేట దాదాపు 350 లీటర్ల దాకా పాల సేకరణ జరుగుతుంది. డైరీలు మినహాయిస్తే ఒక్క పాల కేంద్రం తరపునే. అందుకే ఉప్పరిపేట గ్రామానికి రావాలంటే సూపర్వైజర్లు కూడా ఆసక్తి చూపిస్తారు. కానీ ఒకటే లోటు, ఇప్పటి వరకు ముగ్గుల పోటీ అనేది జరగలేదు ఉప్పరిపేట. ఇదే స్టార్టింగ్. ఇప్పుడు ప్రారంభించినందుకు కూడా నాకు చాలా అభినందనలు కూడా వచ్చాయి సార్. మేనేజర్ సార్ కూడా కంగ్రాచులేషన్ చెప్పారు, ముగ్గుల పోటీ ఉప్పరిపేటలో నాకెందుకు ముందు చెప్పలేదు అని.
కర్మ డైరీ ఆధ్వర్యంలో ఉప్పర్పేటలో ముగ్గుల పోటీ నిర్వహించినందుకు అల్లాల వెంకట్రావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత. కాకుండా మన వాళ్ళు అందరూ కలిసికట్టుగా ఉంటున్నారని ప్రజలకు తెలుస్తుంది కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కూడా ముందు ముందు పెట్టాలని నేను వెంకట్రావు గారిని కోరుకుంటున్నాను. అలాగే పిలవగానే వచ్చినటువంటి మన మాజీ జెడ్పీటీసీ గండ్ర రమాదేవి గారికి, అలాగే హిమ్మత్రావుపేట పునుగోటి ప్రశాంతరావు గారికి, అలాగే ఐలేని రమాదేవి గారికి, అలాగే ఉప్పర్పేట్ అధ్యక్షులు అల్లాల దామోదరరావు గారికి, సూపర్వైజర్ రంజిత్ గారికి, అలాగే పద్మనాయక కుల బాంధవులకి, అలాగే సోదరి సోదరి మళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ పిల్లలకు నా ఆశీస్సులు. సంక్రాంతి అంటేనే ఒక గొప్ప పండుగ. అంటే మన భారతదేశంలో పుట్టినందుకు చాలా గర్వపడాలి. ఇలాంటి పండుగలు మనం చేసుకోవడం చాలా గర్వకారణం. ఇది 3 రోజులు చేసుకునే పండుగ కాబట్టి మనం దీన్ని ఇంత అభివృద్ధి చేసుకుంటున్నాం. దీనికి సహకరించిన నా వార్డు ప్రజలందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రేపు సంక్రాంతి పండగ, కానీ మనకు భోగి చాలా పెద్ద పండుగ. ఎందుకంటే చాలా పనులు ఉంటాయి మహిళలకి. మహిళల కంటే నిజం కూడా మనం అసలు ఈరోజు ఊపిరి పీల్చుకున్నటువంటి సమయం అయినప్పటికీ ఇంతమంది ముగ్గుల పోటీల్లో పాల్గొని మీ ఉత్సాహాన్ని ప్రదర్శించి బహుమతులు గెలవబోతున్నటువంటి సోదరి మనులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటే చాలా పెద్ద పండుగ. ఒక వారం 10 రోజుల నుంచి చేస్తుంటారు, తినుడు తర్వాత విషయం. ఇంకా అట్లాంటి సమయంలో ఇంతమంది పాల్గొని ఎప్పటికప్పుడు ప్రతి గ్రామంలో చూస్తే నిజంగా మహిళలు చాలా ఉత్సాహవంతులైపోయినారు. ఒకప్పుడు నాలుగు గోడలకే పరిమితమా అనుకున్న మహిళ ఇవాళ మన సరితలాగా, ప్రశాంతి లాగా, నాలాగా అంటే అందరు చాలా మంది మహిళలు ముందుకు రావడం జరుగుతుంది. రేపు విషయానికి వస్తే మన Jagtial జిల్లాలో ఉన్నటువంటి 30వ వార్డు మనది. దీంట్లో మళ్ళీ కూడా మహిళలకు అవకాశం రావచ్చు. అంటే మగవాళ్ళు ఏమన్నా అనుకోగలరు కానీ మహిళలకు అవకాశం రావచ్చు. మీరు కూడా ప్రిపేర్ అయి ఉండాలి. అంటే ఇప్పుడు మన రమక్క గారికి మళ్ళీ సెకండ్ టైం అవకాశం వస్తుంది. అంటే జనరల్ మహిళ, జనరల్ కదా, మహిళ కదా, జనరల్ మహిళగా అట్లాంటి అవకాశం మనకు రేపు ఏదైనా రావచ్చు. ఇంకా మనకైతే ఎంపీటీసీ అవకాశం లేదు కాబట్టి అలాంటి దాంట్లో మీరందరూ కూడా ముందుండాలని నా కోరిక. ఎందుకంటే మహిళలు వెనుక ఉన్నారు, వెనుకనే ఉన్నారు, వెనుకనే ఉన్నారు కాకుండా మహిళలు అన్ని రంగాలలో కూడా ముందున్నారు. ఇవాళ ముగ్గులు మగవాళ్ళకి వేస్తుందా? మనమే ముందున్నాం ప్రతి విషయంలో, రాజకీయంలో కూడా మనమే ముందున్నాం. ముఖ్యంగా ఇవాళ చిన్నారులు చాలా మంది పాల్గొన్నట్టున్నారు. వాళ్ళు చాలా బాగా చదువుకోవాలి నాన్న, మీరందరూ బాగా చదువుకొని మన దేశానికే, మన రాష్ట్రానికి, మన దేశానికే మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ ప్రవర్తించాలి. ఇవాళ మన దామోదరన్న చెప్పినట్లుగా ఇప్పుడు మనకు గెలిచినటువంటి సంజయ్ కుమార్ గారు కానివ్వండి, మన మేడం ఎంపీ గారు కానివ్వండి, ఎంపీ గారు ఎట్లా అంటే తను అసలు తను చూస్తే మనకు కూడా ఉత్సాహం వస్తుంది, అంత ఉత్సాహంగా వెళ్ళిపోతూనే ఉంటుంది ముందుకు. అట్లాంటి పరిస్థితుల్లోకి మనం రావాలని నా కోరిక. ఏమనుకోకుండా మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమం కోసం మీరందరూ ప్రిపేర్ అవ్వాలని కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సరిత గారికి, దామోదరరావు గారికి, రమేష్ రావు గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాను. ఎందుకంటే కొడిమ్యాలైనప్పటికీ కూడా Jagtial కి ఆహ్వానించారు ఇక్కడికి ముగ్గుల పోటీకి అక్కయ్య జడ్జిగా రావాలని. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఉప్పరిపేట గ్రామానికి కూడా రావడం ఇది ఫస్ట్ టైం. నాకు అసలు Jagtial కి ఇంత దగ్గర ఉప్పరిపేట ఉన్నదని నాకు మొన్ననే తెలిసింది, తెలియదు నాకు. చాలా సంతోషం, ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న. ఈరోజు ముగ్గుల పోటీలు అనగానే నిజంగా పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే యాక్టివ్గా ఒకరికంటే ఒకరికి మేము ఫస్ట్ చేయాలంటే మేము ఫస్ట్ చేయాలి, అవునా? చాలా అందరికీ ఉంది మనసులో మాకు ఫస్ట్ వస్తుంది అంటే మాకు ఫస్ట్, ఎందుకంటే గెలుపోవటంలో సహజం రా. అవును, అంటే అంత పెద్దవాళ్ళే ఉన్నారు. కాంపిటీషన్ ఈ రోజుల్లో ఏంటంటే నిజంగా మనం ముఖ్యంగా వెల్మాస్క్ అనే కాంపిటీషన్, కానీ కాంపిటీషన్ అని అనుకోవద్దు, అందరికంటే మనం కూడా ఫస్ట్ ఉండాలని అనుకోవాలి మీరందరూ. ఎందుకంటే చదువులో మాత్రం ఫస్ట్ ఉండాలి, అవునా? ఉప్పరిపేట గ్రామం నుండి విద్యార్థులు చాలా మంచిగా ఉంటారు. నెక్స్ట్ ఉన్నారా? ఓకే ఓకే, డాక్టర్ ఉన్నారు అంటున్నారు రమేష్ అన్నయ్య. మీరందరూ కూడా అన్ని రంగాల్లో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
పాల ఉత్పత్తి నుంచి పాల డైరీ నుంచి ఇక్కడ నుంచే చాలా ఉన్నాయని చెప్పారు. ఇక్కడ నుంచే ఫస్ట్ ఉప్పరిపేట నుంచే 350 లీటర్లు అన్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. గ్రామస్తులు ఐక్యంగా ఉండి చేసుకుంటే ఏ గ్రామాన్నైనా అభివృద్ధి చెందిస్తారని అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఉప్పరిపేట గ్రామస్తులందరూ ఐక్యంగా ఉండి ఉప్పరిపేటని Jagtial జిల్లాలోనే ముందుంచాలని అనుకుంటా ఉన్నాను. మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపించుకుంటూ ముగించుకుంటున్నాను.